పల్నాడు జిల్లాలో ఎరువుల కొరతపై రైతులకి మద్దతుగా సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నేతలు గళమెత్తారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు ఎరువులు కొరత ఉన్న నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నరసరావుపేటలోని కలెక్టరేట్కు వెళ్లి రైతులకు ఎరువులు సకాలంలో అందించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రైతాంగం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రైతులకు యూరియా సరఫరా లేక కష్టాలు పాలవుతున్నారని, యూరియా ఎరువులు కూడా కేవలం టీడీపీ నేతలకే పరిమితం చేస్తున్నారని అన్నారు. రైతుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా working president doctor Gopireddy Srinivasa Reddy, మాజీ మంత్రివర్యులు విడదల రజని, వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మరియు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
BHARATHA VANITHA TV.